హాయ్, హలో, నమస్కారం అండి. Welcome to my channel Rangolis and saree vlogs. అందరూ బాగున్నారండి? బాగున్నారని అనుకుంటున్నానండి. నేను చాలా చాలా బాగున్నానండి. KLMషాపింగ్ మాల్ లో దసరా ధమాకా స్పెషల్ ఆఫర్ పెట్టారండి. తక్కువ కాస్ట్లో, తక్కువ ప్రైస్లో ఉన్నాయండి పట్టు పట్టు శారీస్. చూడండి, బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో శారీస్, చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉన్నాయండి. లైట్ కలర్లో, డార్క్ కలర్ కలర్లో చాలా చాలా బాగున్నాయండి శారీస్ మొత్తం. చూడండి ఈ శారీస్ ఎలా ఉందో, చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. గ్రీన్లో లైట్ కలర్, డార్క్ కలర్ చాలా బాగున్నాయండి. ఈ కలర్ ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ శారీ చూడండి. ఈ కలర్ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది మనకి ఒకటి వచ్చేసి. చూడండి ఎలా ఉందో. Cut work new models lace saree అండి. ఇది సిల్వర్ టైప్లో వచ్చిందండి. సిల్వర్ మోడల్లో న్యూ మోడల్లో లేస్గా వస్తుందండి కట్ వర్క్ శారీస్. చూడండి ఆ శారీస్ కూడా ఫోర్ థౌజండ్ ఉందండి ఈ శారీ. అంటే మనకు టూ వస్తాయండి. టూ అంటే ఒకటి వచ్చేసి ఫోర్ టూ థౌజండ్ పడుతుందండి. మనకు రెండు కావాలనుకుంటే ఫోర్ థౌజండ్. ఈ శారీ చూడండి ఎలా ఉందో, డార్క్ కలర్ రెడ్ నెమలీలు వచ్చేసి చాలా బాగున్నాయండి. పికాక్స్ డార్క్ చాలా బాగుందండి. బ్లూ, డార్క్ బ్లూ. ఈ శారీ అయితే సూపర్గా ఉందండి. చాలా నచ్చింది నాకు ఈ శారీ. అన్నీ బై వన్ గెట్ వనేనండి. సూపర్ క్వాలిటీలో ఉన్నాయండి పట్టు శారీస్. చాలా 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 సూపర్గా ఉన్నాయండి. KLMషాపింగ్ మాల్ లో దసరా ఆఫర్స్ పెట్టారండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి నవరాత్రులు నడుస్తున్నాయి కదండి. నవరాత్రుల కోసం దుర్గామాతము పూజిస్తాం కదా, వాటి కోసం కూడా సూపర్గా ఉన్నాయండి క్వాలిటీ. ఈ శారీ చూడండి ఎలా ఉందో, పర్పుల్ కలర్, లైట్ పర్పుల్ చాలా బాగుందండి. మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతున్నాయండి ఇక్కడ. అన్నీ చాలా చాలా బాగున్నాయి. నాకు చాలా నచ్చాయి. కానీ మనం ఏది కొనలేం కదండి, ఒకటే కొనుక్కుంటాము. ఒకటి రెండు లేదా రెండు. ఇది పార్టీ వేర్ శారీస్ అండి. చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం పార్టీ వేర్స్ అండి. చూడండి చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీలా అన్ని ఫ్యాన్సీ శారీస్ అండి. మనం పార్టీలో కట్టుకోవచ్చు, ఫంక్షన్స్లో కట్టుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పడుతుందంట అండి. ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకి సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. చూడండి పర్పుల్ ఎలా ఉందో, చాలా బాగుందండి. పర్పుల్, లైట్ పర్పుల్ నాకు చాలా బాగా నచ్చిందండి ఈ శారీ మాత్రం. లైట్గా స్మాల్ లేస్ వచ్చిందండి దీనికి బార్డర్ వచ్చేసి.
చూడండి, చాలా బాగుంది. చూడండి, ఇది కూడా బై వన్ గెట్ వన్లో శారీస్ అండి. ఈ శారీస్ కూడా నార్మల్ పార్టీ వేర్కి సెట్ అవుతుందండి. ఈ శారీస్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్మూత్గా. కానీ బాక్స్ నుంచి ఓపెన్ చేయొద్దన్నారండి. నేను అడిగితే రిక్వెస్ట్ చేస్తే ఓపెన్ చేసి ఇచ్చారండి నా కోసం. చూడండి ఎలా ఉందో శారీ. ఓపెన్ చేస్తుంది చూడండి ఎలా ఉందో శారీ మొత్తం. ఇది కూడా బై వన్ గెట్ వన్లో వస్తుందండి. మనకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి ఇది ఆఫ్ రేట్. ఇది కూడా చాలా బాగుందండి. మనం ఒకటి కావాలని కూడా ఒకటి కొనుక్కోవచ్చు, రెండు కావాలని కూడా రెండు కొనుక్కోవచ్చు అండి. ఇక్కడ హాఫ్ ఆఫ్ రేట్ పడుతుందండి దీనికైనా. చూడండి ఈ శారీస్ కట్ వర్క్ శారీ ఎలా బాగుందో, లేస్ పట్టు శారీలో వచ్చేసి లేస్ ఇచ్చారండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం, సూపర్ క్వాలిటీలో ఉన్నాయి. రెడ్ పింక్ వచ్చి పింక్ గ్రీన్ చాలా బాగుంది. పర్పుల్ పింక్ బ్లాక్ చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ బార్డర్ వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయి శారీస్. ఇది కూడా బై వన్ గెట్ వన్లో పెట్టారండి ఈ శారీస్ కూడా. చూడండి ఎలా ఉన్నాయో ఇవి కూడా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి ఒకటి వచ్చేసి. మనం టూ కొనుక్కోవాలంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి, ఆఫ్ రేట్కి వచ్చి పడుతుంది. చూడండి ఇవన్నీ నవరాత్రుల స్పెషల్ ఆఫర్స్ అండి, దసరా స్పెషల్ ఆఫర్స్. మనం దుర్గామాతను పూజిస్తాం కదా కదండి, నవరాత్రులను చేసుకుంటాం కదా, వాటి పూజల కోసం కూడా చాలా పనికొస్తాయండి ఈ శారీస్. చూడండి పూజలకు వ్రతాలకు చాలా చాలా బాగుంటుందండి. ఈ శారీ చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి ఇవి కూడా పూజలకు పనికి వస్తాయండి ఇవి కూడా నార్మల్గా. ఇక్కడ చూడండి మీషోలో చూపిస్తున్నారు కదండి ట్రెండింగ్ శారీస్. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి శారీస్, అన్ని కలర్ ఆప్షన్స్లో ఉన్నాయండి శారీస్ మొత్తం. Blue and red, maroon, yellow and green, purple and yellow, lemon yellow. చూడండి అన్ని కలర్స్లో ఉన్నాయి ఇక్కడ మీషోలో ట్రెండింగ్ శారీస్. చూడండి ఎలా ఉన్నాయి. ఈ క్వాలిటీ కూడా బాగుందండి చూడడానికి. లేస్ మాత్రం రాలేదండి, నార్మల్గా వచ్చేసింది శారీ. ఇది కూడా బాగుందండి క్లాత్ పరంగా. హ్యాండ్ పర్సెస్ ఉన్నాయండి ఇక్కడ, ఇవి కూడా క్వాలిటీగా సూపర్గా ఉన్నాయండి. ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారండి మనకి హ్యాండ్ పర్స్. చూడండి ఎలా ఉన్నాయో, క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉన్నాయండి ఇవి కూడా.
మనం కావాలని కూడా తీసుకోవచ్చండి. హ్యాండ్ పర్స్ చూడండి క్వాలిటీ ఎలా ఉందో, అన్నీ చాలా బాగున్నాయండి క్వాలిటీ. ఈ వర వరమహాలక్ష్మి అండి. లోపలికి మాత్రం అలౌ చేయలేదండి, నేను బయట నుంచే వీడియో తీస్తున్నాను. వరమహాలక్ష్మి కేఎల్ఎంలో ఉంటుంది కదండి వరమహాలక్ష్మి. చూడండి, ఇది డైలీ వేర్ శారీస్ అండి. ఇది త్రిబుల్ నైన్కి ఫోర్ అండి డైలీ వేర్ శారీస్. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుందండి, సూపర్ క్వాలిటీలో ఉన్నాయి. చూడండి, అన్నీ లేస్ శారీ డైలీ వేర్ శారీస్ అండి. ఇది పింక్ వచ్చి పింక్ శారీ అండి, సూపర్గా ఉంది. మనం నార్మల్గా ఇంట్లో కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు అండి. డైలీ వేర్ శారీస్ త్రిబుల్ నైన్కి ఫోర్ ఇస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయో, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయండి. స్మా స్మూత్గా చాలా బాగున్నాయండి. ఇది కూడా త్రిబుల్ నైన్కి ఎయిట్ అంట అండి. చూడండి ఎలా ఉన్నాయో శారీస్. ఇది కూడా త్రిబుల్ నైన్కి ఎయిట్ అండి. స్మూత్గా సూపర్గా క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉన్నాయండి. లైట్ కలర్, డార్క్ కలర్ సింపుల్గా చాలా బాగున్నాయండి డైలీ వేర్ కలర్స్. ఇవి కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి మనం. ఈ షాపింగ్ మాల్ వచ్చేసి KLMషాపింగ్ మాల్ అండి, కొంపల్లిలో ఉంటుంది. చూడండి ఎలా ఉందో, జీడిమెట్ల కొంపల్లి. చాలా బాగున్నాయండి. ఇది ఈ శారీస్ కూడా న్యూ మోడల్ అండి. ఈ శారీస్ క్రేప్ శారీస్ అండి ఇది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. Thanks for watching. Thank you guys.